హలో అండి, ఈరోజు చాలా చాలా మంచి వీడియో, అందరికీ యూజ్ఫుల్ వీడియో ఇది. మీ బిర్యానీ మంచి టేస్ట్ రావాలంటే ఈ ఒకే ఒక్క పొడి, ఇంకేమీ అవసరం లేదండి. ఈ ఒక్క పొడితో మీ బిర్యానీ భలే మంచి టేస్ట్ వస్తుంది. ఇది ఎలా చేయాలో చూద్దాం. ఒక డ్రై ప్యాన్లో ఒక రెండు తీసుకోండి, ఒక స్పూను గెరిటో గిన్నె ఏదో పెట్టుకోండి. మంచి ఆలుక్కాయలు రెండు వేసుకోండి. హాఫ్ కప్పు లవంగాలు అదే కప్పుతో తీసుకోవాలి అన్నీ కూడా. అలాగే నల్ల యాలుక్కాయలు ముప్పావు వంతు, అంటే కప్పు కొంచెం తక్కువగా వేసుకోండి. అలాగే అనానాస్ పువ్వు ఫుల్ కప్పు, ఏ కప్పుతోనూ అన్నీ ఒకటే. చూసారా, దీన్ని సిగరెట్ దాచిన చెక్క అంటారు. అలా కాస్ట్లీ దాచిన చెక్క అయితే మీకు బిర్యానీ వాసన బాగుంటుంది. దాన్ని ముక్కలు చేసుకుని అది కూడా ముప్పావు వంతు వేసుకోండి, కొంచెం కప్పుకు తక్కువ. ఇవి మాత్రం చాలా తక్కువ వేసుకోండి. మిరియాలు ఒక పావు పావు వేసుకుంటే సరిపోద్దండి. ఇవన్నీ కొంచెం సన్న సెగ మీద, అంటే మీడియం సెగ మీద ఎక్కువసేపు వేయించవసరం లేదండి. మాడిపోతే మీ బిర్యానీ అంతా నలుపు వచ్చేస్తుంది. అలా అని వేయించకుండా ఉంటే దానిలో వాసనలు సువాసనలు బయటికి రావు. అందుకని చెప్పి ఇలా చక్కగా వేయించుకోండి. కొంచెం సేపు కష్టపడితే సరిపోద్ది. ఇంత ఎక్కువ మసాలా చేసుకోలేకపోతే కనుక మీరు ఒక స్పూన్ తోటి తీసుకోండి, ఒక టేబుల్ స్పూన్ కొలతలు పెట్టుకుని దాన్ని బట్టి తీసుకోండి. అన్నీ ఇదే రేషియోలో తీసుకుంటే సరిపోద్ది. ఇవి కొంచెం వేగిపోయిన తర్వాత హాఫ్ కప్పు సోంపు, అదే కప్పుతోటి జాపత్రి, జాపత్రి వచ్చి ఫుల్ కప్పు, కొంచెం తక్కువ వేయండి, ఎందుకంటే వాసన బాగుంటుంది కానీ కొంచెం ఎక్కువ అయితే అదో రకమైన వెకటుగా ఉంటుంది. అలాగే జాజికాయ ఇలా ముక్కలు చేసేయండి, అది కూడా పావు కప్పు, పావు కప్పు షాజీరా అనమాట. ఇవే కొలతలు అనమాట. పత్తర్కా పూల్, దగడ్ పూల్, స్టోన్ ఫ్లవర్ అంటారు కదండి, అది ఇది ఇలా ఉంటుంది. చూస్తానికి ఇలా ఉంటుంది, విడిగా చూపిస్తున్నాను. ఇదేంటంటే ఇవన్నీ కూడా మంచి సువాసనలు పెంచుతుంది, అలాగే మన బిర్యానీకి మంచి టేస్ట్ని పెంచుతుంది, వాసన కూడా బాగుంటుంది. అలాగే హెల్త్ పరంగా కూడా ఎసిడిటీకి వాటికి కూడా చాలా మంచిది, అరగటానికి అరుగుదలకి అన్నిటికీ కూడా ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయండి ఆయుర్వేదంలో. ఇవన్నీ వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించకూడదండి. ఈ సోంపు ఇవన్నీ మాడిపోతాయి అన్నమాట. ఇవన్నీ మాడినాయి అంటే మాత్రం ఈ పత్తరక పూలు ఇవన్నీ మాడిపోతే అస్సలు బిర్యానీ కలర్ అంతా మారిపోద్ది. ఇవి వేసిన తర్వాత ఎక్కువసేపు అస్సలు వేయించొద్దండి. ఇలా కొంతసేపు పూర్తిగా చల్లారనివ్వండి. ఇల్లంతా భలే ఫ్లేవర్ వస్తూ ఉంటుంది ఈ మసాలా పొడి చేస్తున్నంతసేపు అనమాట. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. మిక్సీ కూడా కొంచెం కొంచెంగా వేసుకుని చేసుకుంటే బాగుంటుంది. మెత్తగా మసాలా పొడి చేయకుండా ఇలా బరగ్గా ఉండాలి. బాగా బరగ్గా ఉంటేనే బాగుంటుంది అనమాట. మరీ మెత్తగా ఉంటే బిర్యానీ కూడా కొంచెం కలరు మారుతుంది, అంత ఇదిగా అనిపించదు. కొంచెం జాగ్రత్తగా చేసేసి మంచిగా స్టోర్ చేసుకోండి. ఇది ఎలా వాడాలో నేను మీకు చూపిస్తున్నాను. అంటే మీరు ఎక్కువ రోజులు నిల్వ ఉండేటట్టు చేసుకోవద్దు. ఇది నేను అమెరికా పిల్లలకు పంపడానికి ఇద్దరు పిల్లలకు పంపాలి కాబట్టి ఎక్కువ చేశాను. ఇలా నాన్ వెజ్ బిర్యానీ అయితే రొయ్యలకి వేస్తున్నాను చూడండి. ఇది హాఫ్ కేజీ రొయ్యలకి ఒక చిన్న టేబుల్ స్పూన్ అనమాట. మళ్ళీ రైస్లో ఒక టేబుల్ స్పూన్ అంతే. ఘాటు ఉంటుందండి, బాగుంటుంది. ఇంకేమీ వేయ అవసరం లేదండి. ఈ మసాలా వేస్తే ఒక్క బిర్యానీ ఆకు వేసుకోండి అంతే, చాలా టేస్టీగా ఉంటుంది.
మీరు ఎక్కువ గనక చేసుకుంటే మసాలా పొడి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, లేకపోతే వాసన తగ్గిపోద్దండి. రాను రాను దానిలో సువాసన తగ్గిపోద్ది. ఇలా టైట్గా ఉన్న దానిలో గాజు జార్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టి వాడుకోండి. లేదా తక్కువ తక్కువ చేసుకుంటే చాలా ఫ్రెష్గా బాగుంటుంది.